వాళ్ళు అక్కడ పడుకున్నా కానీ ఆ టైగర్ ఆ రూట్ లో తిరుగుతున్నా కానీ అలా దుంకే వరకు అందులో ఒక సౌండ్ వచ్చింది. అందులో ఉంది
ఇక్కడ ఉంది. నాకు అన్న కొద్ది వెనకకి.
సాంబార్ డియర్ని లెపర్డ్ ఇక్కడ హంట్ చేసిండు.
ఆడ ఉన్నాయి అవి రెండు ఉన్నాయి, అప్పటి నుంచి అక్కడనే ఉన్నాయి అవి.
ఇక్కడ ఈ గుడిసె వాళ్ళు మాత్రమే ఉంటారు ఇక్కడ ఈ ఇంట్లో. అన్న పరిగెత్తంటే
ఇక్కడ ఏదో సౌండ్ అవుతుందా?
మనం చూస్తూ మాట్లాడుతున్నామంటే అవి డిస్టర్బ్ అవుతాయి. ఆ హైదరాబాద్ నిజాం ఇక్కడ ఉండేవాడు.
Good morning friends, welcome to Shri Mallikarjuna vlogs YouTube channel. ఇప్పుడు సమయం వచ్చేసి ఉదయం ఆరు అవుతుంది. ఈరోజు మేము మా ఫ్రెండ్స్ కలిసి నాగర్ కర్నూలు డిస్టిక్ అమ్రాబాద్ మండల్ నల్లమల్ల ఫారెస్ట్లో ఉన్నటువంటి జంగల్ సఫారీకి అయితే వెళ్తున్నాము. మా ఫ్రెండ్స్ నాగర్ కర్నూలులో కలుస్తారు, అటు నుంచి మేమందరం కలిసి సఫారీ చేయడానికి వెళ్తే వెళ్తున్నాం. ఈరోజు వీడియో మాత్రం చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ అయితే ఇద్దరు వచ్చేసారు. ఇక్కడ నాగర్ కర్నూలులో టిఫిన్ చేస్తున్నాం. నాగర్ కర్నూలులో టిఫిన్ చేసేసి ఇంకా డైరెక్ట్గా బయలుదేరి వెళ్ళిపోతాము సఫారీ దగ్గరికి. ఏం కాదు, నీ టిఫిన్ అయితే సఫారీ. ప్రజెంట్గా మనం అచ్చంపేట దాటేసి రంగపూర్ దగ్గర ఉన్నాం. ఇక్కడి నుంచి వెళ్ళి ఇంకా నల్లమల్ల ఫారెస్ట్లోకి మనం ఎంటర్ కాబోతున్నాం. రోడ్డుని చీల్చుకొని మనం కొండ ఎక్కుతున్నట్టు ఫీలింగ్ అయితే ఉంది. చూడండి ఎంత బాగుంది జర్నీ మాత్రం సూపర్ ఉంటుంది. శ్రీశైలం వెళ్ళాలన్నా, అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ దగ్గరికి వెళ్ళాలన్నా ఖచ్చితంగా బైక్ జర్నీ బాగుంటుందండి. కార్ జర్నీ కన్నా బైక్ జర్నీ సూపర్ ఉంటుంది. ఎందుకంటే ఘాట్ సెక్షన్స్ వస్తాయి. ఇంకా ఫస్ట్ మన ఘాట్ సెక్షన్ అయితే వచ్చేసింది. ఇటు నుంచి కల్వకుర్తి, తర్వాత హైదరాబాద్ రూట్ నుంచి వెళ్ళి ఇప్పుడు ఆ లారీ వెళ్తుంది కదా, అది హైదరాబాద్ రూట్ అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళి మనం ఇప్పుడు మున్ననూరుకి అయితే వెళ్తాం. వ్యూ చూడండి సూపర్ ఉంది. ఫస్ట్ ఘాట్ సెక్షన్ దగ్గర వ్యూ పాయింట్ అనమాట ఇది, చాలా బాగుంటది అచ్చంపేట రూట్ లో అనమాట ఇది. ఇప్పుడు మనం మున్ననూరుకి అయితే దాదాపు వచ్చేసినాం వచ్చేసినాం అండి మున్ననూరుకి. ఇప్పుడు ఈ మున్ననూరు నుంచి వెళ్ళి ఒక twenty four twenty five kilometres అయితే మనకి అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ అయితే వచ్చేస్తుంది. అక్కడికి వెళ్ళాక మిగతా విషయాలు మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో చాలా బాగుంటది, సఫారీ చాలా బాగుంటుందని చెప్పడం జరిగింది, అందుకే వెళ్తున్నాం ఈరోజు. ఖచ్చితంగా ఆ సఫారీ దగ్గరికి వెళ్ళిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఆ సఫారీలో ఏమేమి మనకి జంతువులు కనిపిస్తాయి, తర్వాత ఎలా ఉంటుంది అనేది మొత్తం పూర్తి డీటెయిల్స్ మీకు వివరిస్తాము. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, మీరందరూ సపోర్ట్ చేయండి, మన ఛానల్ మరింత ముందుకు వెళ్తుంది. అడవి జర్నీ మాత్రం సూపర్ ఉంది, చూడండి ఎంత బాగుంది. గ్రీనరీ మాత్రం ఇప్పుడు హైలైట్ ఉంది. మనం ఈ సఫారీ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఓ పులిరాజా కనిపిస్తున్నాడు, రోడ్డు మీదనే కనిపిస్తున్నాడు. ఇక్కడ ఈ బొమ్మ ఉంటది మన శ్రీశైలం పోతే అందరికి కనిపిస్తది. ఇది సఫారీ పాయింట్ అన్నమాట. ఇక్కడి నుంచి వెళ్ళి మనం సఫారీ చేయబోతున్నాం. వెహికల్స్ కూడా రెడీ ఉన్నాయి. ఇప్పుడు సమయం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది ఉదయం. మనం సఫారీ చేయాలంటే ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది, లోపల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మొత్తం ఇక్కడ అడిగి తెలుసుకుందాం మనం. వీడియో మాత్రం చూడండి ఫ్రెండ్స్. ఇటు ముందుకు వెళ్తే మనం శ్రీశైలం వెళ్ళొచ్చు. ఇది ఇక్కడ ట్రిప్కి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఉన్నాయి. Per trip two thousand five hundred rupees అంట. సెవెన్ మెంబర్స్ ఉంటారు. వెహికల్లో మనం సెవెన్ మెంబర్స్ వెళ్ళాలి అనమాట. సెవెన్ మెంబర్స్ వెళ్తే two thousand five hundred rupees cost చేస్తారు ఒక ట్రిప్కి. ఒక్క పర్సన్కి త్రీ హండ్రెడ్ ప్లస్ ఛార్జ్ పడుతుంది. ఈ సెవెన్ సీటర్ వెహికల్ అనమాట ఇక్కడ ఉన్నటువంటి వెహికల్స్ ఇవి. వెహికల్స్ అయితే రెడీ చేస్తున్నారు. ఇక్కడ నుంచి మనం బయలుదేరుతాం కాసేపట్లో.
హాయ్ ఫ్రెండ్స్, మేము సఫారీ దగ్గరికి అయితే సక్సెస్ఫుల్గా చేరుకున్నాం.
ఇప్పటి నుంచి వద్దాం అనుకుంటే ఇప్పుడు వచ్చినాం.
ఇప్పుడే వచ్చినాం, కానీ వచ్చినమ్మడే అన్న ఒక మాట అయితే చెప్పిండు,
ఓపెన్ ఫారెస్ట్ కాబట్టి కనిపించచ్చు, కనిపించకపోవచ్చు జంతువులు, డిసప్పాయింట్ కావద్దు. కానీ మొత్తానికైతే కనిపిస్తాయి, ఎందుకంటే అడవి పచ్చగా ఉంది.
కనిపిస్తానే మేము వెళ్తున్నాం.
మా సార్ ఏమో డిసప్పాయింట్ అయ్యి పాపం డల్గా అయిపోయింది ఇప్పుడే. ముగ్గురం ఉన్నాం. ఇంకెవరైనా ఇంకెవరైనా వస్తారేమో అని వెయిట్ చేస్తున్నాం. Two thousand five hundred trip అనమాట. Seven members seven members seater vehicle అనమాట అది. Two thousand five hundred trip మొత్తం వచ్చేసి. ఇంకెవరైనా ఒక ఒక ఫోర్ మెంబర్స్ వచ్చినా, లాస్ట్ ఒక త్రీ మెంబర్స్ వచ్చినా కవర్ అవుతుంది అనమాట మనకి.
ఇన్నిసార్లు నన్ను ఒక్కసారి కనిపించాను మీకు.
మస్తు కనిపిస్తుంది
కనిపించినాయి.
వాళ్ళు రెగ్యులర్. మనం ఒక్క రోజు వచ్చి ఒక ఎంత అర్ధ గంట సేపు పెరుగుతుంది
ఈ రోజు అయితే ముక్కన ఒక ఒక్కటన్నా చూడాలి ఈరోజు మేము, లేదా ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది.
బండి దిగాం
ఒక్కటన్నా కనిపించకపోతే ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది.
పొద్దున కనిపిస్తుందా?
పొద్దున్నైతే కనిపిస్తాయా? ఇప్పుడు పొద్దున్నే ట్రిప్ బయలుదేరినాం.
ఏ డబ్బులు ఇరవై
ఇప్పుడు ఎలా
వచ్చింది కదా.
ఇక్కడ డ్రైవర్ అయితే డబ్బులు కలెక్ట్ చేసుకుంటున్నాడు అందరి దగ్గర. మొత్తం ముందే కలెక్ట్ చేసేసుకొని తీసుకెళ్తారు అనమాట మనల్ని. పెద్ద ఉంది చిరుతపులి,
ఇంక వస్తా, ఇంకా ఇంకా ఐదు కిలోమీటర్లు పోయేదంటే ఇంకా పోతున్నాం.
చిరుతపులి పెద్ద ఉందంట.
చూడాలి.
స్టార్ట్ అయిందా?
మీరు వీడియో తీసుకోండి, మేము ఎక్స్ప్లోర్ చేస్తాం.
వావ్, స్టార్ట్ అయింది
అంటే ఎయిట్ హండ్రెడ్ ఒక్కొక్క
వెహికల్ అయితే. స్టార్ట్ అయిపోయినాము. జంగల్ సఫారీ స్టార్ట్ అయింది.
మా బండి మూవ్ అయింది.
ఫారెస్ట్ స్టే ప్లస్
నీకా ఎందుకు భయం వేస్తా?
మీరు వీడియో అంటే వరకే భయం వేస్తుంది.
పులి చూస్తే భయపడాలి, మమ్మల్ని చూస్తే భయపడతా.
ఓకే కానీ కాకపోతే ఎలాంటిది ఏం కనిపించినా సౌండ్ అయితే చేయకూడదు. మనం ఎంత సైలెంట్ ఉండి చూసినా అవి కొంచెం బెటర్ ఉంటాయి మనం చూడడానికి. మనం కొంచెం సౌండ్ చేసినా
ఇతని పేరు అర్జున్, మన గైడ్ అన్నమాట. అయితే అతను ఏం చెప్తుండంటే అడవిలోకి మనం వెళ్తున్నాం కదా, వెళ్ళేటప్పుడు మనం సైలెంట్ ఉండాలి.
వాటికి అయితే మనం
ఒకవేళ మనకి జంతువులు ఎలాంటివి కనిపించినా కూడా మనం ఆ, అల్లరి పెట్టొద్దు.
మీరు స్టార్టింగ్ మనూరు వెళ్ళొచ్చు కదా,
మనం సైలెంట్గా ఉంటే అవి కూడా సైలెంట్గా ఉంటాయి, మనం చూడడానికి కాస్త టైం కల్పిస్తాయని చెప్తున్నాడు. అదైతే నిజమే అండి. మనం ఇంకా పిచ్చోళ్ళగా అరుచుకుంటూ పోయినాం అనుకో, అవి కాస్త జంప్ అయిపోతాయి అన్నమాట.
ఎలుగుబంట్లు కనిపిస్తూ ఉంటాయి, పులి కుక్కలు కనిపిస్తూ ఉంటాయి.
అందుకొరకే ఈ సఫారీకి వచ్చిన వాళ్ళు సైలెంట్గా కూర్చొని సైలెంట్గా ఉండాలి, కాకపోతే చిన్నగా మాట్లాడుకోవాలన్నమాట.
స్టార్టింగ్ అయితే మంచిగానే జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ చెక్అవుట్
ఇందాక గైడ్ అదే చెప్పిండు, మీరు ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇలాంటి జాగ్రత్తలు పాటించండి, ఏం కాదు.
ఈరోజు వచ్చారనుకో.
వీళ్ళని అడగండి ఏమన్నా నాకు అనిపించిన.
చాలా సంతోషంగా ఉంది. లోపల పులులు కనపడకపోతే తర్వాత బాగా అనిపిస్తుంది. అడవి మాత్రం చాలా పీస్ఫుల్గా ఉందండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఊకే ఇంటి దగ్గర ఊకే టెన్షన్స్ పడకుండా అది ఇది అని ఊకే గందరగోళం పడేటప్పుడు ఒకసారి ఇటు రావాలన్నమాట. ఇటు వస్తే మనకి మెంటల్ టెన్షన్స్ ఏముండవు, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. వాతావరణం మాత్రం మనకి చూస్తే అర్థమవుతుంది. పచ్చని అడవి అండి. ఎండాకాలంలో అయితే మొత్తం ఎండిపోతది, అప్పుడు అంత బాగా అనిపించదు అనమాట అడవి చూడడానికి. మనం శ- శివరాత్రి టైంలో ఎలా ఉంటుందో మీకు ప్రతి ఒక్కరు చూసే ఉంటారు. కానీ ఇప్పుడు చాలా నిండు గుర్తుంది అన్నమాట అడవి, చాలా పచ్చగా ఉంది.
వాటిని మనం ఏమైనా డిస్టర్బ్ చేస్తాం ముగ్గురు రియాక్షన్ ఊరికే పెడతాం మొత్తం.
ఉంది ఏమైందిరా? ఒక్కటి కనిపిస్తలేదు.
ఫస్ట్ మనకు వచ్చే థాట్ అదే, ఒక ఫారెస్ట్ వెళ్తున్నామంటే అటాక్ చేస్తాయా చేస్తే
వచ్చిన పులింది రే. గైడ్ అర్జున్ బాగా వివరిస్తున్నాడు అడవి గురించి. మనం అతనికి మైక్ ఇద్దాం, మైక్ ఇస్తే ఇంకా మనకి మంచిగా క్లియర్గా వినిపిస్తుంది.
మనకు ఈ ఎనిమల్స్ అనేవి అటాక్ చేస్తామంటే ఇప్పుడు మంకీస్ ఉన్నాయి కదా, వాటికి ఎనిమిది తొమ్మిది తొమ్మిది రకాల ఫ్రూటింగ్ అనేది దొరుకుతాయి ఫారెస్ట్లో. మనం వాటికి ఈజీ ఫుడ్ అలవాటు చేసినాం, రోడ్ పైకి వచ్చేస్తూ ఉంటాయి చిప్స్, బగారా, బిర్యానీ ఇలాంటివన్నీ. ఈ టైగర్ కూడా అంతే. ఇప్పుడు అటాక్ అనేది ఎలా చేస్తాయి అంటే, ఇప్పుడు ఫారెస్ట్ మనం హైదరాబాద్లో పార్క్ ఉంది కదా, కొన్ని ప్లేస్లలో పాపులేషన్ వాటి ఎక్కువైపోతుంది, వాళ్ళు ఫీడ్ చేయలేరు, వాటిని తీసుకొచ్చి కొన్ని ఏరియాలో వదిలేస్తుంటారు, లెపోర్ట్స్ కానీ ఇలాంటివి. అట్లా వదిలేసినప్పుడు వాటికి ఆ ప్లే ఆ ప్లేస్లో మనుషులను చూసి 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 అలవాటు అయిపోయినాయి. మనకు ఓన్లీ ఒక పించింగ్ మాత్రమే ఉంటుంది వాటికి మనకి మధ్య. వాటిని చూసి చూసి అలవాటు అయిపోయి ఇప్పుడు మనిషి సౌండ్స్ ఎక్కడన్నా వస్తే అక్కడికే వచ్చేస్తాయి, మనుషులు ఉన్న నివాసాలకే వచ్చేస్తుంటాయి. మనం హైదరాబాద్లో కూడా చూసాం, ఒక దగ్గరికి వచ్చింది చిరుతపులి వచ్చింది ఇలా అని. వాటి బిహేవియర్ అలానే ఉంటుంది. ఇక్కడ ప్లేస్ని వాటి స్కిల్స్ అనేది అన్ని పోతాయి, వాటి మీద అటాక్ అనేది చే చేస్తాయి. ఇవి కూడా అంతే. ఒకవేళ మనిషి వచ్చినప్పుడు మనుషులు ఏమన్నా పెడతారా అన్నప్పుడు అలాంటప్పుడు అది లోపల విలేజెస్.
ఇక్కడ ఇదేం రూటు?
విలేజెస్
అక్కడ కూడా విలేజ్. ఇక్కడ ఒక్క నిమిషమా, ఇక్కడ వచ్చేసి ఈ కనిపిస్తున్న ఈ కోట అనేది వచ్చేసి ఆ నిజాం కాలంలో వాళ్ళ గెస్ట్ హౌస్ అన్నమాట. దీన్ని ఆ హంటింగ్ లాడ్జ్ అని కూడా అంటాం.
నిజాం కాలంలో గెస్ట్ హౌస్.
ఆ హైదరాబాద్ నిజాం ఇక్కడ ఉండేవాడు. So eighteen six nine eighteen six nine to nineteen eleven టైంలో సిక్స్త్ నిజాం ఇక్కడ ఉండేసి హంటింగ్ చేసేవాడు అనమాట. సో దీన్ని హంటింగ్ లాడ్జ్ అని కూడా మనం అంటాం.
ఓకే.
అతని సైన్యంతో ఇక్కడ ఉండి జంతువులన్నీ వేటాడేవాడు.
ఓకే.
అతని భార్య పేరు పరహానా బేగం. సో ఇక్కడ మనకి టైగర్, ఫీమేల్ టైగర్ క్యూ వెళ్తే ఇలా వెళ్తే ఇలా ఆహా లేదు, ఇలా వెళ్తే వి పాయింట్, మళ్ళీ రిటర్న్.
ఇలా వెళ్ళి అలా
అడవికి లోపలికి వెళ్ళే కొద్దీ మనకి థ్రిల్లింగ్ అనిపిస్తుంది, ఏమేమి జంతువు వస్తుందో, ఏం చూస్తామో అనేసి. ఇప్పుడు పులులు వచ్చినప్పుడు అన్న,
ఇక్కడ వాటర్ బాడీ ఉంది కదా,
అవును,
సమ్మర్ లో ఇలాంటి వాటి కాడ కనిపిస్తాయా మనకి?
ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు పులిగిని వచ్చినప్పుడు మనకి అర్థమవుతుంది అంటే వేరే పక్షులు కానీ కోతులు కానీ అది డిఫరెంట్ బిహేవ్ చేస్తాయి కదా.
ఆ అర్థం అవుతుంది. పులి అనేది కాదు మెయిన్ గా చిరుత పులిని పులిని చూసినప్పుడు ఈ మెయిన్ గా ఈ డియర్స్, మంకీస్, ఈ సాంబార్ డియర్స్ ఇవన్నీ అలర్ట్ అయిపోతాయి.
ఆ, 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 ఆహా.
ఒక కాల్ అనేది వస్తుంది మనకి, ఒక సౌండ్ అనేది చేస్తుంది, మనం దాన్ని అలారం సౌండ్ అంటాం.
అవును, ఓకే ఓకే. ఉహు.
అది వచ్చినప్పుడు అవన్నీ వాటి బిహేవియర్ ఎలా ఉంటుంది అంటే ఒక్కొక్కటి ఇప్పుడు డియర్స్ అయితే చాలా ఉంటాయి గ్రూప్ దగ్గర, ఒక్కొక్కటి ఒక్కొక్క డైరెక్షన్ లో గ్రాస్ అనేది తింటా ఉంటాయి కదా.
ఉమ్, ఉమ్,
ఏ సైడ్ వచ్చినా ఏదైనా ఒకటి చూసినప్పుడు అది సౌండ్ చేసినప్పుడు అన్ని అలర్ట్ అయిపోయి గ్రూప్ వచ్చేస్తాయి.
ఓకే.
గ్రూప్ గా ఉండి అది అదే పాయింట్ అవుట్ చేసేస్తాయి. ఈ డైరెక్షన్ లో వస్తుందంటే అటు సైడే దాన్ని కరెక్ట్ చూసుకుంటూ అడుస్తూ ఉంటాయి.
ఉమ్,
అరిచేటప్పుడు ఆ చెవులు అనేది ఇలా పెద్దగా చేసేసి, ఆ తోక అనేది ఇలా పైకెత్తేసి,
ఉమ్,
ఇంకా అప్పుడు టైగర్ హంటింగ్ చేసే మూమెంట్ ఉన్నా హంటింగ్ అనేది చేయదన్నమాట.
ఉమ్,
ఇక్కడ ఉన్న బిల్డింగ్ వచ్చేసి ఫైర్ వాచ్ టవర్. మనకి సమ్మర్ లో చాలా వరకు ఫైరింగ్ అనేది జరుగుతూ ఉంటది. ఇయర్లీ లో ఫైర్ అవుతుంది అనేది ఆ పైకి ఎక్కితే మనకి కనిపిస్తూ ఉంటది.
ఉమ్,
మనం దాని నుంచి ఫైర్ వాచర్లకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాం మనం.
కనిపిస్తున్నాయి ఎక్కువ మీకు?
మాకు అంటే ఒక్క ఇప్పుడు మన దగ్గర యాక్చువల్గా థర్టీ ఫోర్ టైగర్స్ ఉన్నాయి,
ఆ,
వన్ ఫిఫ్టీ అబోవ్ లెపర్డ్స్ ఉన్నాయి
ఉమ్,
మన ఫారెస్ట్లో, అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో. ఈ ఏరియాలో త్రీ టైగర్స్ ఉన్నాయన్నమాట.
ఆ,
రెండు ఫీమేల్స్, ఒక మేల్. పరహా అనేది ఒకటి, బౌరమ్మ అని ఒకటి ఫీమేల్స్, ఎం నైన్టీన్ అనేది మేల్ అనమాట.
ఉమ్, ఆ.
ఉమ్.
మనకి ఈ ప్లేస్లో అంటే ఫారెస్ట్ ఎక్కువ ఉంది, వాటి పాపులేషన్ తక్కువ ఉంది కాబట్టి ఎక్కువ ఉంది అనుకో బయటికి వెళ్ళలేవు. ఇంకా ఒకటిదానికి ఒకటి పోటీ పడతాయి, గొడవ అనేది జరుగుతూ ఉంటది. ఏ టెరిటరీలో ఉన్నాయి అదే టెరిటరీలో ఉండి జీవిస్తూ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఫ్రీ ఫారెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి బయటికి వెళ్ళి ఫ్రీగా వచ్చేస్తూ ఉంటాయి మళ్ళీ.
అన్న ఇక్కడ లోపలికి ఏమేమి ఉంటాయి ఊళ్ళో?
ఇక్కడ ఇప్పుడు మనం వెళ్ళే రూట్లో ఒక విలేజ్ ఉంటుంది, అది ఫరహాబాద్ పెంట అంటాం.
ఇక్కడ లోపలికి
ఆ పెంట అంటే ఒక ఊరు పేరు అనేది అర్థం మనం.
ఇప్పుడు మనకి టచ్ అవుతుంది అది ఊరు
అన్నా ఎప్పటి నుండి స్టార్ట్ అయింది ఈ సఫారీ అనేది?
ఇది త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ ఇయర్సా?
ఇప్పుడిప్పుడే టూరిస్టులు కూడా చాలా అంటే చాలా వరకు వస్తూ ఉన్నారు మన దగ్గర. లాస్ట్ ఇయర్ కూడా యూకే నుంచి కూడా వచ్చారు చాలా మంది. వాళ్ళతో ఎక్స్పీరియన్స్ అయితే ఇంకా వేరే లెవెల్ ఉన్నారు.
యూకే నుంచి.
అవును.
బాగుంది, చెప్పలేం మేబీ.
ఎక్కువ వ్యూ పాయింట్ నుంచి కనిపిస్తాయా మనకి యానిమల్స్?
ఆహా, వ్యూ పాయింట్ నుంచి మనకి మనం ఎంత హైట్లో ఉన్నామంటే చాలా హైట్లో ఉంటాం. కింద మొత్తం ప్యూర్ ఫారెస్ట్ ఉంటుంది. ఫారెస్ట్ అక్కడ ఫారెస్ట్ ఒక సైడ్ ఉంటే అవతల సైడ్లో అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటుంది అనమాట. డీప్ ఫారెస్ట్లో ఒక లేక్ ఉంటుంది, పెద్ద లేక్. ఇంకా మార్నింగ్ ఈవినింగ్, మార్నింగ్ అంటే చాలా తక్కువ, ఈవినింగ్ అయితే ఫుల్ ఉంటుంది అసలు వ్యూ, అసలు మామూలుగా ఉండదు. ఆన్లైన్ ప్యాకేజ్ వచ్చిన వాళ్ళకి ఈ రూట్ అన్నమాట. అక్కడ ఉండేమో బేస్ క్యాంప్స్, ఇప్పుడు ఖరాబ్ అయిపోయినాయి, అందులో ఎవరు ఉండట్లేదు.
ఈ వాటర్ తాగడానికి వస్తాయి కదా.
వాటర్ ఇక్కడ నుండి వస్తున్నాయి.
ఇది చెరువు నుంచి వస్తున్నాయి. ఇక్కడ బావి ఉంది కదా, ఇది మనం అక్కడ నిజాం అని చెప్పుకున్నాం కదా, వాళ్ళదన్నమాట.
అవును, అంటే నిజాం కాలంలో కట్టిన బావి అది.
ఆ ఇంకా వర్షాలు లేనప్పుడు వాళ్ళు ఆ బావి బావిలో నీళ్ళు తాగుతూ ఉంటారు. ఇది కూడా మన ప్యాకేజ్ రూట్ అన్నమాట. ఆ పక్క
వెనకాల చెట్టు కింద ఉంది బాగా.
కొంచెం వెనక్కి,
అరే అల్లరి చేయకండి, మొత్తానికైతే ఏదో కనిపించినట్టుంది, అందుకే గైడ్ వెహికల్ వెనక్కి రమ్మంటాడు. మొత్తానికి ఏదో ఉన్నట్టుంది, ఏందో అర్థం అవ్వట్లేదు.
కొంచెం బాగా వెనక్కి
సౌండ్ అయ్యింది.
లేవు లేవు.
కదా.
ఇక్కడ ఏదో సౌండ్ అవుతుందా?
అక్కడ రూట్ ఇక్కడ చేయించాను కదా, ఆ రూట్ ఈ రూట్.
ఆన్లైన్ ప్యాకేజెస్ అవి గుర్తించచ్చు.
విలేజ్ అనేది ఇక్కడ ముందే ఉంది చూడండి, ఇదే ఫరహాబాద్ పెంట అంటారు.
ఫరహాబాద్ పెంట, ఆ పెంటల కింద ఒక డిచ్చు కనిపిస్తే బాగుంటుంది.
ఇక్కడ ఈ గుడిసె వాళ్ళు,
సోలార్ ఇచ్చారు.
ఇక్కడ ఈ గుడిసె వాళ్ళు మాత్రమే ఉంటారు, ఇక్కడ ఈ ఇంట్లో మాత్రమే ఉంటారు.
ఓ, ఇంకా వీళ్ళెవరు లేరా?
అలా ఎవరు లేరు.
ఆహా, వాళ్ళు ఎవరు లేరు.
ఇదే నా విలేజ్ అన్నది.
ఆ పట్టు
బాబా
ఇలా సౌండ్ వచ్చేది.
వా
ఓ, త్రీ ఉన్నాయి నాలుగు. ఫోర్.
నాలుగు వా
అయ్యి మొక్కలు ఉన్నాయి, వాళ్ళకి కనబడలేదు.
అంటే వాళ్ళ అన్నం ఏమన్నా పెడతారేమో అనుకుని వచ్చింది.
వాటర్ కోసం వచ్చినట్టుని గైడ్ ముందే అయిపోయింది మనకి. ఏమైనా యానిమల్స్ కనిపిస్తే లొల్లి పెట్టకండి రా బాబు, లొల్లి పెడితే అయిపోతాయి అని చెప్పిండు.
మనం చూసినామంటే వాటిని కొంచెం మన బిహేవియర్ వేరే ఉండే.
పోయినాయి.
ఆ,
మనం డియర్ డియర్ అన్న మనం కంగారు పడ్డాం కాబట్టి అవి కూడా కంగారు పడి లోపలికి వెళ్ళిపోయింది.
మనం కంగారు పడ్డాం కదా.
మనం చూసేంత వరకు జస్ట్ కళ్ళకు మాత్రమే పని చెప్పాలి. చూసిన తర్వాత మనం మాట్లాడుకున్న అంటే మనం చూసి రిటర్న్ ఇలా వస్తున్నాం కదా, అప్పుడు మనం మాట్లాడుకుంటే సరిపోతుంది. మనం చూస్తూ మాట్లాడుతున్నాం అంటే అవి డిస్టర్బ్ అవుతాయి.
నువ్వు ఎన్నైనా ఇప్పుడు బ్రదరు, మేము ఇట్టనే అరుస్తాం అన్నట్టుంది వ్యవహారం.
మరి అక్కడ గుడిసెలో ఉంటున్నారు కదా, అక్కడ టైగర్స్ ఎలా?
వస్తాయి. మీరు అన్నారు కదా ఆ గుడిసె దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏమైనా ఫుడ్ పెట్టారని, అలాంటిది ఏమి ఉండదు.
ఆ,
వాళ్ళు అక్కడ పడుకున్నా కానీ ఆ టైగర్ ఆ రూట్ లో తిరుగుతున్నా కానీ
వాళ్ళ ముగ్గురు అక్కడే ఉంటున్నారు కదా, బండి మీద వెళ్ళారు.
ఆ ఉంటారు.
వాళ్ళు ఇంకా లోపల ఊర్లు ఉన్నాయి
ఇప్పుడు పక్కలో ఉన్న కనిపించవు, ఆకులు ఎక్కువ ఉన్నాయి కదా, అడవి పచ్చగా ఉంది కాబట్టి పక్కలో ఉన్న కనిపించవు. సమ్మర్లో అయితే
ఆ గుడిసెలో వాళ్ళ మట్టుకు ఏం చేస్తారు? వెళ్ళిపోవచ్చు కదా.
వాళ్ళు హంటింగ్ అనేది ఏం లేదు.
ఆ,
వాళ్ళు బయటకు వస్తే బ్రతకలేరు అనమాట మనలాగా. సో వాళ్ళు ఇక్కడ ఉండే తేనెలు, ఇప్పుడు ముష్టి గింజలు, పొరకలు, ఆ దుంపలు, మనకు మాదన్ గడ్డ అంటాం, అది మనకి మాదన్
అది కూడా అక్కడ మనిషి ఉన్నాడు, అక్కడ మనిషి ఉన్నాడు.
ఆ గుడిసె లోపల ఉన్నారు వాళ్ళు.
ఒకటి అది కింద ఒకటి లేచి వెళ్ళిపోయింది, ఒకటి ఉంది.
ఏడా ఉందిరా? ఏడా ఉంది? ఎక్కుతే అన్న కొద్ది వెనకకి. అరే చిరుత ఉన్నట్టుంది అందులో. అరే చిరుతనే రాగో ఆ పొదలలో ఉంది. వా కెమెరాతో తీద్దామంటే కనిపిస్తలేదు అది. అవి లేచింది చూడు.
జస్ట్ ఒక రెండు పంజాలు వేస్తే అది ఎనిమల్ చచ్చేంత వరకే అంత దగ్గరికి వెళ్తుంది. కానీ అక్కడ చూసిందంటే ఇక్కడ నుంచే పరిగెత్తది.
అది ఇక్కడ సినారీ చెప్తున్నారు. మీకు సౌత్ ఆఫ్రికా అక్కడ అయితే పరిగెడుతుంది.
అదే ఒక స్టేజ్ వచ్చేంత వరకు అని చెప్తాను నేను.
డిజర్ట్ ఏరియాస్ లో ఈ ఏరియాలో అనుకోండి, ఇది మొత్తం కొండ ప్రాంతం కదా,
ఆహా అదే సార్ నేను ఏం చెప్తున్నానంటే మీరు అన్నది నాకు అర్థమైంది. కానీ ఇప్పుడు నేను ఇలా ఉన్నా ఇలా ఉన్నా ఒక టూ కేఎమ్స్ వరకన్నా పరిగెత్తాను. నేను ఇంకా లావైనా అనుకో, నా వల్ల కాదు. ఇంకా ఎంతసేపు ఉన్నా ఏం ఉరుకుతాం, నేను నడుచుకుంటూ వెళ్దాంలే అన్నట్లు అయిపోతుంది.
అయితే ఇక్కడ ఫుడ్ బాగా దొరికేస్తుంది మీకు.
ఫుడ్ దొరుకుతుంది ఇక్కడ, సోలార్తోనే రన్ అవుతూ ఉంటుంది ఆటోమేటిక్లీ.
ఆహా, ఏం కంపెనీ ఇది?
ఏది సార్ సోలార్?
సోలార్.
అది తెలియదు సార్. ఇంతకుముందు
ఎన్ని ఫీట్ అని? ఎంత ఫీట్?
ఫీట్ అనేది కూడా తెలియదు సార్. ఎంత సార్?
ఎక్కడ చిన్న అలజడి అనిపించినా అక్కడనే ఉందేమో అన్నట్టు అనిపిస్తుంది. టైగర్స్ కావచ్చు, లెపర్డ్స్ కావచ్చు, అవి కనిపించినప్పుడు సైలెంట్ ఉంటే మాత్రం, మనం సైలెంట్గా ఉంటేనే చూడడానికి వీలవుతుంది. ఇటు నుంచి రావాలి, ఇట్లా ఉరికి రావాలన్నమాట. కొన్ని ఒక గుంపు రావాలంట, చిరుతల గుంపు సుక్కలే అనుకో అందరికి.
వైల్డ్ డాగ్స్ అలాగే ఈ స్లాత్ బేర్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి ఈ ఏరియాలో.
వాళ్ళు అటాక్ చేస్తున్నాయి.
అంటే ఫారెస్ట్లో ఎక్కడైనా ఉండొచ్చు కానీ ఇక్కడ లేవు కదా.
ఇక్కడ లేవు, ఫారెస్ట్ లో ఎక్కడైనా ఉండొచ్చు కానీ
ఫారెస్ట్ లో
ఉంటాయి, ఎన్నాళ్ళు ఉండొచ్చు.
ఇక్కడైతే లేవు. ఒకవేళ ఉన్న వాటి పాపులేషన్ తక్కువగా ఉండొచ్చు.
అక్కడ అవును,
శ్రీశైలం వెళ్ళే మెయిన్ రోడ్ పక్కలో ఉంటది. ఇది వచ్చేసి ఫరహాబాద్ వ్యూ పాయింట్ అంటాం మనం.
ఇది ఫరహాబాద్ వ్యూ పాయింట్. ఇది ఫరహాబాద్ వ్యూ పాయింట్ దగ్గరికి వచ్చేసినాం. వ్యూ మాత్రం చాలా బాగుంటది అని చెప్పిండు గైడ్. చూద్దాం, దగ్గరికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది బాగుంటుందా బాగుంటుందా.
మంకీస్ ఎక్కడ పోయినా మంకీస్.
వావ్, యా
దిగొచ్చా?
ఇక్కడ దిగొచ్చు, దిగొచ్చి మీరు ఫోటోలు
వ్యూ పాయింట్ మాత్రం సూపర్ ఉంది.
ఆన్ చేసిండు.
రెండు రెండు ఇష్టా ఎప్పుడున్నాయి
అర్థం కాదు.
రెండు ఒకటేసారి చేశారా?
ఇక్కడ? రెండు కనిపించినాయా?
సాంబార్ డియర్ని లెపర్డ్ ఇక్కడ హంట్ చేసిండు.
ఆహా, ఓకే ఓకే,
అప్పుడు
తర్వాత వచ్చి దాని బాడీ తీశారా?
ఆహా హంటింగ్ చేసింది హంటింగ్ చేసింది
చూస్తుంటా నేను.
బ్లడ్
అది ఏందనేది తెలియలేదు అనమాట మాకు కూడా. అయితే మేము కెమెరాస్ పెట్టాం, అందులో క్యాప్చర్ అయింది.
Nine five double nine seven five. Camera
view మాత్రం సూపర్ ఉందిరా జాన్.
ఇంటర్నెట్ రావట్లేదు.
ఆ మేఘాల యొక్క నీడ చూడు ఎలా కనిపిస్తుందో అడవి పైన.
జియో జియో వస్తుంది,
అది ఇది మొత్తం నీడ మేఘాలది అనమాట. అది నల్లమల ఫారెస్ట్ లో మనం చాలా ఎత్తులో ఉన్నాం.
ఎయిర్టెల్ కూడా వస్తుంది. లైక్
కనిపించేది అంతా అడవి.
బిల్డింగా
చూడండి, చిన్నగా కనిపిస్తుంది అడవి.
వాటర్.
అది రొస్సుల చెరువు అంటారు. ఆ చెరువు పేరు
చెరువా
అక్కడ వెళ్తాను రూట్ ఉంది కదా,
అక్కడ కనిపించి ఉంది.
వెళ్ళొచ్చు. అక్కడ
అక్కడ కూడా సఫారీ అనేది ఉంది, కాకపోతే అది four hours four five hours వస్తుంది.
దారి ఉంది కదా మధ్యలో.
కానీ ఇప్పుడు ఏమైందంటే వర్షాకాలం కాబట్టి రోడ్లు అన్నీ లోపల వాటర్ వస్తాయి కదా, మొత్తం ఖరాబ్ అయిపోయినాయి, వెహికల్ వెళ్ళడానికి వీలు ఉండదు. అవంత
అప్పుడంతా మ్యాక్సిమం జంతువులే బాగా కనిపిస్తాయా?
అక్కడ
అచ్చా,
కనిపిస్తాయి సార్ అక్కడ.
సమ్మర్ లో కనిపిస్తాయేమో బాగా.
ఈ ఫారెస్ట్ మొత్తానికి అదొక్కటే ఇక లేక్. మనం ఇక్కడ సాసరపీఠ అని చెప్పుకున్నాం కదా వాటర్ పోయడానికి, అలాంటివి ఉండే.
వ్యూ మాత్రం హైలైట్ ఉంది.
నా ఫోటో నాన్న తింటారా ప్రభాస్ అన్న?
వస్తున్నా,
పుల్లైనా కనిపించకపోయా ఒక్కటన్నా.
ఫోటోలు కనిపిస్తాయి.
ఈ పులులేడు నువ్వు అవేడు నువ్వు ఇంత దట్టమైన అడవిలా ఒక్క ఊరు కనిపిస్తుంది, ఒక రెండు మూడు
సెర్చ్ చేస్తారా మీరు? ఫాలో మీరు వీడియో పెట్టినా కూడా చూసుకుంటున్నాం.
రే ఏంట్రా మీరు వీడియో కాల్ అవుతారు?
ఊళ్ళు.
శ్రీ మల్లికార్జున బ్లాగ్.
ఊర్లోనా అక్కడ?
ఎలా కట్టేయాలి మీరు రిసార్ట్?
మేఘాల
ఇక్కడ యాక్చువల్గా మన డివైడ్ అయ్యే కాకముందుకు ఏపీ తెలంగాణ, ఇక్కడ ఏపీ టూరిజం ఉండే, ఇక్కడ బిల్డింగ్ టీచర్స్ ఉన్నాయి, కానీ అప్పుడు ఇప్పుడు లేదు.
మేఘాల యొక్క నీడలు ఇవన్నీ మనకు కనిపించేటటువంటి నీడ మొత్తం మేఘాలకు సంబంధించినటువంటి నీడలు మనకు పైన చూడండి, మేఘాలు హైట్ లో ఉన్నాయి, వాటి యొక్క నీడ కనిపిస్తుంది మనకి.
అప్పుడు ఉండే నక్సల్స్ మొత్తం బ్లాక్ చేశారు. అప్పుడు నైట్ స్టే ఉంటుండే, ఇప్పుడు లేరు, కానీ అప్పట్లో ఉండేవాళ్ళు.
ఇంకా మనకన్నా ముందు అది అలారం ఇచ్చేస్తుంది మనం.
ఇప్పుడైతే
దా సౌండ్ బట్టి మనం అలర్ట్.
ఇక్కడ అంటే కాలే, కానీ ఇదే ప్లేస్ ఇక్కడ పించింగ్ ఉంది కదా జాలి, ఇక్కడ నుంచి కొంచెం ముందుకు మేము నార్మల్గా వెళ్తూ ఉంటాం. నాతో పాటు పనిచేసే మా బ్రదర్ ఉంటాడు, అంటే ఒక దగ్గర పనిచేస్తాం కాబట్టి అతనికి వెళ్తే అతను అన్న ఇక్కడ ఫోటో తీద్దాం తీసుకెళ్ళినప్పుడు ఒక బండ ఉంటుంది, ఆ బండ మీద నిల్చున్నాం. అంటే డైలీ వెళ్తున్నాం ఆ ప్లేస్కి. ఆ రోజు సడన్గా ఏమైందంటే వాడు నేను సడన్గా మాట్లాడుకుంటే అన్న ఫోటో దించాను, వాడు ఇలా దుంకేశాడు, నేను ఇక్కడ ఉన్నాను. అలా దుంకే వరకు అందులో ఒక సౌండ్ వచ్చింది, అందులో నుంచి అది ఎలుగుబంటి సౌండ్. వాడు దాని మీద నిల్చాడు. అన్న పరిగెత్తంటే ఈ ఎడ్జి చిన్నగా ఉంటుంది, జాలి ఉంది కదా, అప్పుడు ఈ గ్రాస్ లేకుండే సమ్మర్ టైము, అక్కడ నుంచి ఇక్కడ వరకు ఉరికొచ్చాం. ఆ రోజు మా లక్ దాని ప్లేస్ అది ఉండి ఉంటుంది
పడుకుంది అది అక్కడ,
అంటే గృహ గృహ ఉందా?
గృహలాగా. ఆ రోజు మా లక్ ఏంటంటే అది అలా వెళ్ళిపోయింది, మేము ఇద్దరం ఇలా వచ్చాం. ఒకవేళ ఇద్దరం ఉన్నాం, అది మమ్మల్ని చూడలే కానీ పడుకొని నుంచి పైకి వచ్చేసింది.
అది భయపడింది.
ఒకవేళ నేను అటు సైడ్ వెళ్ళినా, ఒకవేళ వాడు అటు సైడ్ వెళ్ళినా, ఒకరు ఒక డైరెక్షన్లో వెళ్తే ఆ రోజు ఎవరైనా ఒకరు అయిపోతున్నాయి.
మీరు జంప్ చేసిన బండ కింద
మిమ్మల్ని చూడలే, చూస్తే సప్పరిస్తుంది అది.
ఇక్కడ
ఇక్కడ ఉన్నాయి కానీ అవి ఏడ కనిపిస్తాయి? అబ్బా వీడియోకి ఏడ దొరుకుతాయి?
అది చిన్నగా ఉంది అక్కడ ఉంది.
కింద కొంటరా, కింద కొంటరా వీడియో.
అవన్నీ అవన్నీ దాంట్లో ఆడ ఉన్నాయి.
ఆడ ఉన్నాయి అవి,
అది ఏంటిదబ్బా
రెండు ఉన్నాయి, అప్పటి నుంచి అక్కడనే ఉన్నాయి అవి.
పడుతుందా?
ఫ్రెండ్స్ మనం ఈ వ్యూ పాయింట్ నుంచి వెళ్ళి రిటర్న్ అయితే బయలుదేరుతున్నాం. సారీ ఫ్రెండ్స్, ఆ కెమెరాలో మాత్రం బంధించలేకపోయాము, చిరుతలు మాత్రం ఉన్నాయి అక్కడ. చూద్దాం ఇప్పుడు వెళ్ళేటప్పుడైనా కనీసం ఈ చిన్న రోడ్డుకి ఏమైనా అడ్డం వస్తే చూపించే ప్రయత్నం చేద్దాం. ఇది ఫరహాబాద్ పెంట, ఇందాక చూసినాక మనం ఒకటే ఫ్యామిలీ ఉంటుంది ఆ ఇంట్లో, ఒకరే ఉంటారు అనమాట ఫ్యామిలీ, ఒక ఫ్యామిలీ, ఒకరు కాదు ఒక ఫ్యామిలీ. ఇక్కడ ఏదో ఉంది చెట్టు పైన. ఆ ఇక్కడ చూడండి ఇంకో పెద్ద ఉడత ఉంది చూడు, మనకి అడవిలో సౌండ్ ఎక్కువ వస్తుంటది, ఉడత అరుస్తుంది కదా, జంప్ అవుతుంది చూడండి అక్కడ ఇక్కడ పెద్ద ఉడత అండి అది.
మనం రిటర్న్ అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. అయిపోయింది సఫారీ టైం, వన్ అవర్ ఖతం, ఖేల్ ఖతం, దుకాణం బంద్. మొత్తానికైతే మేము చాలా డిసప్పాయింట్ అయినాం. ఏమ్రా నువ్వు డిసప్పాయింట్ అయినావా, హ్యాపీ ఫీల్ అయినా?
హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగా ఫీల్ అయినాను.
నేనే నేను కూడా హ్యాపీ ఫీల్, ఎందుకంటే కనీసం అవన్నా కనిపించినాయి.
అంత హ్యాపీగా ఉండి మళ్ళా
ఏంటివి లేడీ సాంబార్లు అవి జింకలు అవన్నీ కనిపించినాయి, హ్యాపీ.
హోంవర్క్
లేకపోతే ఇజ్జత్ ఖరాబ్ అయ్యేది ఇంకా.
ఏమేమన్నా ఓన్లీ లెపర్డ్.
ఫ్రెండ్స్ ఇది జంగల్ సఫారీ. మార్నింగ్ సిక్స్ వరకు వచ్చేస్తే సెవెన్కి తీసుకెళ్తారు వాళ్ళు లోపలికి. అప్పుడైతే మనకి లెపర్డ్స్ కావచ్చు, లయన్స్ కావచ్చు, టైగర్స్ కావచ్చు, ఏవైనా కనిపిస్తాయి. మనం లేట్ అయిపోతే ఇంకా చూసాం కదా ఇందాక చిన్న చిన్న జింకలు, దుప్పీలు, లేడీలు అవి ఇవి కనిపిస్తాయి అన్నమాట. అంతకు మించి వేరే పెద్ద ఏం కనిపించవు. మొత్తానికైతే జాన్, నువ్వు నీ ఫీలింగ్ ఎట్లుంది జాన్?
సూపర్ ఉంది ఫీలింగ్. అడవిలో మా ప్రయాణం చాలా విజయవంతంగా కొనసాగింది.
కానీ చాలా హ్యాపీ ఉంది మొత్తానికైతే.
చాలా సంతోషపడుతున్నాను అనుకున్నాను.
అందుకే thank you friends, thanks for watching.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ గట్టిగా నొక్కండి.
గట్టిగా నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.
పులి కనిపిస్తుంది.
అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్, జై శ్రీరామ్.